హాయ్ అండి, welcome back to our channel Queens beauty and kitchen vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమగుమలాడే గుత్తి వంకాయ అండి. బయట భోజనాలు ఎలా అయితే మనకి గుత్తి వంకాయ ప్రిపేర్ చేస్తారో ఆ విధంగా హోమ్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈరోజు మనం చూసేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుని అందులోనికి 2-3 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు అన్నది వేసుకుని బాగా వేయించుకోవాలండి. గుళ్ళు అన్నది ఈ విధంగా వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. మనకి ఒకటి పట్టుకొని చూస్తే ఇలా తొక్క అన్నది ఈజీగా వచ్చేస్తుంది. ఆ విధంగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా చల్లార్చుకొని పొడి చేసుకోవాలండి. కొంచెం బరకగా పొడి అన్నది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. వీటిలో కూడా కచ్చాబచ్చా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకోవడం వల్ల మనకి గ్రేవీ అది బాగుంటుందండి. మరీ మెత్తగా మిక్సీ అనేది పట్టకండి. ఇప్పుడు వంకాయల్ని కడిగి శుభ్రం చేసుకొని ఈ విధంగా మధ్యలోనికి కట్ చేసుకోవాలండి. ఇలా 4 సైడ్లు కూడా కట్ చేసుకోవాలి. వంకాయలు అన్నది కట్ చేసే ముందే మనం వాటర్లోనికి ఒక స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని వాటర్ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత వంకాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మీకు వంకాయలు అన్నది చేదు కానీ వగరు కానీ రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోనికి మనం పేస్ట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ మొత్తం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు 4 కలిపి మిక్సీ పట్టినదైతే వేసుకుంటున్నానండి. మీ దగ్గర విడివిడిగా ఉన్నా కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగానే వేరుశనగ గుళ్ళు పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని కూడా వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్న స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. మీరు ఇంట్లో చేసుకున్నదైనా బయటదైనా పర్వాలేదండి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా మనం ఒకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే వంకాయల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయల లోపలికి ఈ పేస్ట్ అనేది మొత్తం అప్లై చేసేసేయాలి. ఈ విధంగా లోపలికి పెట్టేసుకోవాలండి. అలా ఎన్ని వంకాయలు అయితే ఉన్నాయో ఆ వంకాయలన్నింటిలో కూడా మొత్తంగా ఫిల్ చేసేసుకోవాలి మనం. ఈ విధంగా మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్గా అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ఎక్కువ టైం అన్నది మనం కిచెన్లో స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండానే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అన్నది మనకి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వంకాయలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టేసుకుని అందులోనికి ఆయిల్ అన్నది వేసేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ అన్నది యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవుతుంది కదండి, ఆ తర్వాత కరివేపాకు అన్నది యాడ్ చేసుకోవాలి. అలానే 4-5 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలండి.
ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, అది ఒక్కొక్కటిగా ఇలా పేర్చుకుంటూ పెట్టాలండి. అలా పెట్టడం వల్ల ప్రతి వంకాయ కూడా బాగా మగ్గుతుందండి. మీరు మ్యాక్సిమం వెడల్పాటి గిన్నెలో ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం వంకాయలన్నింటిని కూడా లైన్గా పెట్టేసుకోవాలి. ఒకసారి కూడా కలిపి వేసేసుకోవచ్చండి, కానీ ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ప్రతిదీ కూడా అన్ఈవెన్గా కాకుండా అన్నీ కంప్లీట్గా బాగా వేగుతాయండి. ఇప్పుడు ఈ వంకాయల్ని మూత పెట్టేసుకుని 2-3 నిమిషాల పాటు దగ్గరే ఉంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసుకోవడం వల్ల మనకి కర్రీ అన్నది అస్సలు మాడకుండా వస్తుంది. ఇలా 2-3 నిమిషాల తర్వాత సెకండ్ సైడ్ కూడా ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలండి. ఈ విధంగా సెకండ్ సైడ్ కూడా నెమ్మదిగా తిప్పుకొని ఇంకొక 2-3 నిమిషాలు సెకండ్ సైడ్ కూడా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఇంకొక 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు వంకాయలు అనేది బాగా కుక్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనికి ఒక చిన్న గ్లాసు వాటర్ గ్లాస్ ఉంటుంది కదండి, టీ గ్లాస్ లాంటిది, ఆ గ్లాస్తో వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ అనేది మనకు సరిపోతుందండి, ఎందుకంటే ఆయిల్లోనే మనకి నల్ల వంకాయ అనేది బాగా మగ్గిపోతుంది. ఈ విధంగా నేను వాటర్ చూసారు కదండి ఎంత తక్కువ తీసుకున్నానో, అలా ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ అన్నది తీసుకొని మళ్ళీ స్టవ్ అన్నది కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. ఈ కర్రీ అంతా కూడా లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేయాలి. ఈ విధంగా మనం వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కొంచెం మనకి సాల్ట్ అన్నది పడుతుందా లేదా అని ఇక్కడ చెక్ చేసుకొని చూసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుని ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మనకి కర్రీ అన్నది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ అన్నది పైకి వచ్చేసింది. మంచి గ్రేవీతో మనకి కర్రీ అన్నది రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర అన్నది మనకి రెడీ అయిపోయినట్టేనండి. మీ దగ్గర కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఉంటే వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది మనకు కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుందండి. Thank you for watching.